హాయ్ అండి, ఈరోజు దొండకాయ తాలింపు ఫ్రై ఎలా చేయాలో చెప్తాను చూడండి. ఇదిగోండి, బాండలు పెట్టి ఆయిల్ వేసాను, ఆవాలు వేసుకుంటాము. ఇదిగోండి, ఉల్లిపాయలు వేస్తున్నాము. ఇదిగోండి, తెల్లపాయలు 4 పాయలు. ఇదిగోండి, టమాటాలు 2, ఒక సగం టమాటా. ఇదిగోండి, దొండకాయలు కాలు కిలో ఉంటుంది వేసాను. దొండకాయ పుల్లగా ఉంటుంది కాబట్టి టమాటా సగమే వేసాను. దొండకాయ వేగుతుంది, పసుపు వేసుకుందాం ఇప్పుడు. ఇదిగోండి, దొండకాయ వేగుతూ ఉంది. సన్న మంట పైన పెట్టుకుందాము. ఇంకొక 10 నిమిషాలు అవుతుందండి వేగడానికి. మూత పెట్టేస్తాను, మంట తగ్గించేస్తాను. ఇదిగోండి, కారం వేసాను. దొండకాయ వాడింది. కారం వేగేదాకా ఉండి స్టవ్ కట్టేసుకుంటామండి. కొంచెం ఒక నిమిషం. ఇందులో పప్పుల పొడి వేసుకోవచ్చు, వేరుశనగ పప్పులు ఏంపి వేసుకోవచ్చు, బాగుంటుంది. చూడండి, కాసేపు ఉడకనిద్దాం. ఇదిగోండి, దొండకాయ ఫ్రై అయిపోయింది, ఆపేస్తున్నాను, స్టవ్ కట్టేస్తున్నానండి. ఇదిగోండి, నాకు సాల్ట్ వేయలేదు, ఇప్పుడు వేస్తున్నాను. కాసేపు వేపుకుంటాం మళ్ళీను. చూడండి ఫ్రెండ్స్, నా వీడియో ఆపేయకండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి ఫ్రెండ్స్. సాల్ట్ వేసాను కాబట్టి మళ్ళీ కాసేపు వేపుతున్నాను, కారం ఉప్పు పట్టాలి కదా అందులో, అందుకని చూడండి. ఇదిగోండి ఫ్రెండ్, నేను చేసిన దొండకాయ నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే అండి.